అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
పంచాయతీ కార్యాలయంపై ఏసీబీ దాడులు, యాభై వేలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డ పంచాయతీ ఈవో మహేశ్వరయ్య. ఎదిరక నిర్మూలనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పీ ఫోర్ సర్వేను సమర్థవంతంగా నిర్వహించాలని రెవెన్యూ అధికారులకు సూచించిన జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి. వక్ఫ్ ఆస్తులను పరిరక్షించండి, ఎమ్మెల్యే, సబ్ కలెక్టర్, డీఎస్పీలకు అభ్యర్థించిన వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ సమితి సభ్యులు వినతి. రెవెన్యూ అధికారులపై దాడి చేసిన చలపతిని అరెస్ట్ చేసిన మదనపల్లి పోలీసులు, మరో ఇద్దరు నిందితులను త్వరలో అరెస్ట్ చేస్తామని తెలిపిన డీఎస్పీ కొండయ్య నాయుడు. నేటి నుండి ఘనంగా ప్రారంభమైన వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ మహాకుంభాభిషేక మహోత్సవం మార్చి ఒకటో తేదీ శనివారం నిర్వహించే బైక్ ర్యాలీని విజయవంతం చేయాలని పిలుపు.
ఇక డీటెయిల్స్ చూస్తే, పేదరిక నిర్మూలనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పీ ఫోర్ సర్వేను సమర్థవంతంగా చేయాలని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి రెవెన్యూ అధికారులను ఆదేశించారు.
సెవెన్ వి వన్ శుక్రవారం మదనపల్లి తహసీల్దార్ కార్యాలయాన్ని కలెక్టరు ఆకస్మికంగా సందర్శించి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మండలంలో నిర్వహిస్తున్న పీ ఫోర్ సర్వే, పీజీఆర్ఎస్ ద్వారా మరియు రీసర్వే, రెవెన్యూ సదస్సులలో ప్రజల నుండి అందిన వివిధ సమస్యల అర్జీల పరిష్కార ప్రగతిపై తహసీల్దార్, ఆర్ఐ, మండల సర్వేయర్, వీఆర్ఓలతో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఉన్నత స్థానంలో ఉన్న పది శాతం మంది, దిగువన ఉన్న ఇరవై శాతం మందిని దత్తత తీసుకొని పేదరికం నిర్మూలించే దిశగా ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. లబ్ధిదారుల గుర్తింపులో సర్వేను సమర్థవంతంగా కొనసాగించాలి. త్వరితగతిన వంద శాతం సర్వే పూర్తి చేయాలని చెప్పారు. అలాగే పీజీఆర్ఎస్ మరియు రెవెన్యూ సదస్సుల్లో అందిన అర్జీలను కూడా నిర్ణీత కాల పరిమితిలోగా నాణ్యతగా పరిష్కరించాలన్నారు. ఇందులో భాగంగా రెవెన్యూ శాఖకు సంబంధించి భూమి సమస్యలపై సదస్సుల్లో వచ్చిన మొత్తం అర్జీలు ఎన్ని పరిష్కరించినా, ఎన్ని షెడ్యూల్లో ఉన్నవి ఎన్ని అని ఆరా తీశారు. పెండింగ్ ఉన్న వాటికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. పెండింగ్ దరఖాస్తులు అన్నిటినీ నాణ్యతతో వేగంగా పరిష్కరించేందుకు కృషి చేయాలని సూచించారు. ముఖ్యమంత్రి వర్యులు వి టేక్ ముఖ్యమంత్రి వర్యులు ఐవీఆర్ఎస్ ద్వారా కూడా ప్రజల స్పందన కూడా తెలుసుకుంటున్నారని, అర్జీల పరిష్కారంలో ఎక్కడా నిర్లక్ష్యం చూపరాదని, నాణ్యతతో పరిష్కరించాలని చెప్పారు. మండలంలో ప్రభుత్వ భూములకు తప్పనిసరిగా రక్షణ కల్పించాలన్నారు. ప్రభుత్వ భూములను ఎవరైనా ఆక్రమిస్తే ఎలాంటి ఉపేక్ష లేకుండా వెంటనే స్వాధీనం చేసుకోవాలని సూచించారు. కొండల సమీపంలో ఉన్న ప్రభుత్వ భూములకు తగిన రక్షణ కల్పించాలన్నారు. ఆక్రమణదారులు ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులపై దాడులు చేస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. హౌస్ సైట్స్ పరిశీలన ప్రగతిపై కూడా కలెక్టర్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. సర్వే పక్కాగా చేయాలని, ఒకరు కూడా అనర్హులు ఉండరాదన్నారు. ఇందులో ఎవరి ప్రలోభాలకు లోను కారాదని సూచించారు. సమాజంలో పేదవారికి సహాయం చేయడమే ఉద్యోగుల బాధ్యత అని, దీనిని దృష్టిలో ఉంచుకొని తమ వంతు బాధ్యతలను సక్రమంగా నిర్వహించాలని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ మేఘాస్వరూప్, తహసీల్దార్ ధనుంజయులు, ఆర్ఐ, మండల సర్వేయర్, వీఆర్ఓలు, వీఆర్ఏలు తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి మండలం దేవతానగర్లో ఈ నెల ఇరవై ఆరవ తేదీన రెవెన్యూ అధికారులపై దాడికి యత్నించిన శివాజీ నగర్ కు చెందిన అంబటి చలపతిను శుక్రవారం అరెస్టు చేసిన మదనపల్లి రూరల్ పోలీసులు.
ప్రభుత్వ గయాలు భూమిలో అక్రమ నిర్మాణాలు చేపడుతున్నాడని సమాచారం అందుకున్న రెవెన్యూ సిబ్బంది అడ్డుకునేందుకు వెళ్లిన అధికారులపై దాడి చేశారని చలపతి, ప్రదీప్, రామయ్యపై కేసు నమోదు చేసిన పోలీసులు. ప్రదీప్, రామయ్యలు పరారీలో ఉన్నట్లు తెలిపిన డీఎస్పీ కొండయ్య నాయుడు త్వరలోనే అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తామని డీఎస్పీ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులపై దాడులు చేసినా, విధులకు ఆటంకం కలిగించినా కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ హెచ్చరించారు.
ఇరవై ఆరు రెండు ఇరవై ఎనిమిది ఇరవై ఆరు రెండు ఇరవై ఐదు ఉదయం పది నలభై ఐదు గంటలకి సర్వే నంబర్ పది ఇరవై తొమ్మిదిలో రెవెన్యూ ఆఫీసర్స్ పోయి దాంట్లో అక్రమ కట్టడాలు ఉన్నాయని గుర్తించి వాటిని తొలగించే క్రమంలో జేసీబీని కూడా తీసుకుని పోయినప్పుడు అక్కడ మదనపల్లికి చెందిన చలపతి అనే అతను, చలపతి మరియు రమణయ్య, ప్రదీప్ వీళ్ళు ముగ్గురు కలిసి రెవెన్యూ సిబ్బందిపై దాడి చేసి కర్రలతోనూ దాడి చేసి జేసీబీ పైన డీజిల్ చల్లి డీజిల్ కిరసనాయిల్ చల్లి దాన్ని అంటబెట్టారు. ఆ యొక్క ఘటనలో వీడియో కూడా చిత్రీకరించడం జరిగింది. దాంట్లో మీరంతా చూసినారు ఎంత దారుణంగా ప్రవర్తించినారు. దీంట్లో దీని యొక్క పర్యవసానాలను గమనించి ఎస్పీ గారు, కలెక్టర్ గారు చాలా సీరియస్గా తీసుకొని ముద్దాయి వెంటనే అరెస్ట్ చేయవలసిందిగా మాకు ఉత్తర్వులు ఇచ్చారు. దానిపైన కళా వెంకటరమణ టీము, తర్వాత రహీముల్లా వీళ్ళు పోయి ఇతని యొక్క ముద్దాయి ఇక్కడ నేరం చేసిన వెంటనే తప్పించుకోవడానికి చాలా ప్రయత్నం చేశాడు. ఇతని గురించి మేము తిరుపతి, వాయలపాడు, పీలేరు ఇవన్నీ గాలించడం జరిగింది. తర్వాత ఈరోజు ఇతన్ని గుర్తించి అరెస్ట్ చేసినాము. ముఖ్యంగా దీని గురించి అందరికీ చెప్పేది ఏంటంటే, మదనపల్లి టౌన్ నందు ఎవరైనా కానీ ప్రభుత్వ భూములు కబ్జాకు ప్రయత్ని ప్రయత్నించినట్లయితే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా రౌడీ షీట్ కూడా ఇతనిపైన కూడా ఓపెన్ చేస్తాము. తర్వాత ఇతనికి సహకరించిన వాళ్ళని కూడా చాలామంది ఇంకా గుర్తించేది ఉంది. అదే క్రమంలో నిన్న నిన్న మొన్న కూడా అక్రమ కట్టడాలు సబ్ కలెక్టర్ వారి ఈ ఆధ్వర్యంలో కొన్ని కూల్చడం జరుగుతుంది, జరిగినాయి. ఇంకా కూడా దానిపైన రెవెన్యూ వాళ్ళు సర్వే చేసి ఈ యొక్క అక్రమ కట్టడాలను గుర్తించి దాన్ని కూల్చివేయడానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసినారు. ముఖ్యంగా అందరికీ చెప్పే హెచ్చరిక ఏమిటంటే, ఎవరైనా కానీ ప్రభుత్వ ఉద్యోగులపైన దాడికి ప్రయత్నించినా, వాళ్ళని అసాల్ట్ చేయడానికి ప్రయత్నించినా, వాళ్ళ యొక్క ఉద్యోగం నిర్వహణలో వాళ్ళని అడ్డుకున్నానికి ప్రయత్నించినా వారిపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద కేసులు రిపోర్ట్ చేయబడతాయి. అదేవిధంగా పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజెస్ సంబంధించి కూడా పబ్లిక్ ప్రాపర్టీ యాక్ట్ కూడా దీనిపైన యాడ్ చేయబడుతుంది. వీళ్ళందరిపైన గట్టి నిఘా ఉంచి వారికి ఇంతకుముందు వాళ్ళ సర్వే నంబర్లో ఏ ఏ సర్వే నంబర్లు ఉన్నాయని వాటిని కూడా గుర్తించి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పినాము. వీళ్ళ ఆధార్ కార్డు ఆధారంగా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కూడా దీనిపైన ఏమేమైనా రిజిస్ట్రేషన్ అయినాయనేది కూడా గుర్తిస్తున్నాము. అంతేకాకుండా ఈ ప్రభుత్వ ఉద్యోగులపైన ఈ యొక్క దాడిని ప్రభుత్వ సంఘాలన్నీ ఖండించడం జరిగింది.
వక్ఫ్ ఆస్తులను పరిరక్షించాలని కోరుతూ శుక్రవారం M L A Shahjahan Basha, sub collector Meghaswaroop, Madanapalle sub division police అధికారి దర్బార్ కొండయ్య నాయుడుకు జామియా మసీదు వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ కమిటీ కన్వీనర్ నాయబ్ సికిందర్ అలీ ఖాన్ ఆధ్వర్యంలో విన్నవించారు.
మధ్యాహ్నం ప్రార్థనల అనంతరం ముస్లింలు భారీ సంఖ్యలో స్థానిక బెంగళూరు బస్టాండ్ వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానిక కదిరి రోడ్డులో మసీదుల నిర్వహణ కోసం హజరత్ టిప్పు సుల్తాన్ ఇచ్చిన మసీదు మాన్యాలను కొందరు తప్పుడు పత్రాలు సృష్టించి కాజేయటకు ప్రయత్నిస్తున్నారని, వారిని కఠినంగా శిక్షించి అరెస్ట్ చేయాలని కోరారు. ఈ వక్ఫ్ ఆస్తులపై జామియా మసీదుకు తప్ప ఇతరులకు ఎలాంటి సంబంధం లేదని రెండు వేల నాలుగులో మదనపల్లిలోని సీనియర్ సివిల్ జడ్జ్ ముప్పై మూడు బై తొంభై నాలుగులో తీర్పు ఇవ్వటం జరిగిందన్నారు. అయితే ఇటీవల కొందరు వక్ఫ్ ఆస్తులలో అక్రమంగా ప్రవేశించి మసీదుల పట్ల, ముస్లిం జమత్ పట్ల రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడడం జరిగిందన్నారు. వారిపై ఇప్పటికే పోలీస్ కేసులు నమోదయ్యాయని వారు తెలిపారు. ఇదే విషయమై మూడు రోజుల క్రితం జామియా మసీదు పరిరక్షణ కమిటీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలిసి మసీదు భూములలో అక్రమంగా ప్రవేశించిన వారిపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రం ఇచ్చినట్లు వారు తెలియజేశారు. త్రీ వి టూ ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ వక్ఫ్ ఆస్తులను పరిరక్షించాల్సిన బాధ్యత తమ ప్రభుత్వంపై ఉందన్నారు. ఈ ఆస్తులపై పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి కాపాడుటకు తన వంతు ప్రయత్నం చేస్తానన్నారు. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి, జిల్లా కలెక్టర్, ఎస్పీల దృష్టికి తీసుకెళ్లి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని కోరినట్లు వారు తెలిపారు. శాంతియుతంగా మెలగాలని, తద్వారా శాంతియుత సమాజ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జామియా మసీదు పరిరక్షణ కమిటీ సభ్యులు, మసీదు పెద్దలు మాజీ గౌస్ మొహిముద్దీన్, అబూబక్కర్, అక్బర్ బాషా, సాజిద్ అలీ ఖాన్, సర్దార్ ఖాన్, గౌస్, సికిందర్ బాషా పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న తహసీల్దార్ ఇచ్చిన సర్టిఫికేట్ ప్రకారము. ఇదే కాకుండా ఇది వచ్చి ఈ ప్రాపర్టీ వచ్చి నాన్ ట్రాన్స్ఫరబుల్, ఎవరికి ఎవరి పేరుతో ట్రాన్స్ఫర్ కాదు. ఇది నైన్టీన్ సిక్స్టీ టూ గెజెట్ ప్రకారం, నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ ఇనాం సర్వే కమిషనర్ ప్రకారం ఇది పూర్తిగా దేవాదాయం వక్ఫ్ ల్యాండ్. ఇది ఇది హజరత్ టిప్పు సుల్తాన్ షహీద్ రహమతుల్లాహి అలీ గారు ఆ రోజు ఉన్న ఖాజీలకు దాంట్లో ఉన్న వచ్చే పంట తింటూ మదనపల్లి ముస్లిం జమాత్ కోసం నిరంతరం వాళ్ళు ఐదు పూట్ల నమాజు, వాళ్ళ పిల్లలకు ఉర్దూ అరబీ నేర్పించడం, చనిపోతే ముస్లిం ఇస్లామిక్ స్టైల్లో వాళ్ళు ఖననం చేయడం, అదే విధంగా మసీద్ దీపాలు వెలిగించి మసీదు శుభ్రంగా పెట్టుకోవడానికి ఇవ్వడం జరిగింది. కాకపోతే వాళ్లకు ఈ ఆస్తితో సంబంధం లేదు, ఇక్కడ ఎక్కడ కూడా కానీ ఇది జీనియాలజీ యాజ్ it continuation లేదు. క్లియర్ కట్ గా ఇది మదనపల్లి ముస్లిం జమాత్ ఆస్తి కాపాడడం ప్రభుత్వం బాధ్యత, ప్రభుత్వ భాగంలో ఉన్న నా బాధ్యత అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎవరు కూడా కొంత చెంచాగాళ్ళు వచ్చి అవి ఇవి మాట్లాడిన మాటల మాత్రాన ఎవరికి ఏం భయపడేది లేదు. వాస్తవము వాస్తవమే. వక్ఫ్ ల్యాండ్ కానీ, ఎండోమెంట్ ల్యాండ్ కానీ, క్రిస్టియన్ ప్రాపర్టీస్ కానీ కాపాడే బాధ్యత ఈరోజు మా ప్రభుత్వంది. మేము క్లియర్ కట్ గా ఉన్నాము. ఎవరైతే మొన్న భూమిలో వెళ్ళి భూమిలో నిలబడి అక్కడ అరాచకం చేసి నానా మాటలు అన్న తర్వాత వాళ్ళ పైన చట్టం తన పని తన చేసింది. తప్పకుండా ఇంకా ముందు కూడా చట్టం తన పరిధిలో తన పని చేస్తూ వాళ్ళకి.
రామసముద్రం మండలం మట్టవారిపల్లిలో మార్చి ఐదవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్న శిఖరేశ్వర స్వామి బతేశ్వర స్వామి జాతరను విజయవంతం మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషను ఉత్సవ కమిటీ సభ్యులు బిల్డర్ రమణ, బెల్లారెడ్డి ప్రసాద్లు ఆహ్వానించారు.
శుక్రవారం ఎమ్మెల్యేని తన నివాసంలో కలిసి ఆహ్వాన పత్రిక అందించారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే సిఐ సత్యనారాయణకు ఫోన్ చేసి జాతర సందర్భంగా ఏర్పాట్లను పర్యవేక్షించాల్సిందిగా సూచించారు. మర్రిపాటి రమేష్ డాక్టరేట్ పొందిన సందర్భంగా దుస్సాలువాతో అభినందించారు. ఈ కార్యక్రమంలో వేణుగోపాల్, భాస్కర, శ్రీనివాసుల నాయుడు పాల్గొన్నారు.
అదేవిధంగా తొమ్మిదవ తేదీ ఆరో తేదీ నుంచి తొమ్మిదవ తేదీ మట్లవారిపల్లి రామసముద్రం మండలంలో జరగబోయే కార్యక్రమానికి ఈరోజు మా ఎవరైతే కురుబ నాయకులందరూ కలిసి చేస్తున్నారు.
నో నో కొంచెం దగ్గరికి రండి.
కురుబ నాయకులు వచ్చి తెలుగుదేశం పార్టీకి ఆ రోజు నా ఎలక్షన్లో వీళ్ళందరూ నా వెంట ఉండి నాతో నడిచిన నాయకులు, వీళ్ళ స్వాగతిస్తున్నాను. తప్పకుండా ఈ కార్యక్రమానికి ప్రభుత్వం నుంచి నా నుంచి పూర్తి సహకారం ఉంటుంది. ఆ రోజు తొమ్మిదో తేదీ దాదాపు ఒక ముప్పై నలభై వేల మంది వస్తారు.
ఐదు లక్షలు
లక్ష ఒక లక్ష మంది నుంచి ఇంకా ఎక్కువ వస్తారంట. మేము తప్పకుండా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, పోలీస్ ప్రొటెక్షన్ అంతా ఆడ చేసి, కరెంటు కావాల్సినంత లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తూ ఆడ వచ్చి మా బీసీ నాయకులకు పూర్తి స్థాయిగా స్థాయిగా సహకారం అందించే బాధ్యత నాది అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మదనపల్లె ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి మహాకుంభాభిషేక మహోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి.
శుక్రవారం వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఓం ప్రకాష్, కోశాధికారి సూరే గిరిధర్, కార్యదర్శులు దేవతా సతీష్, జయం ప్రవీణ్ కుమార్, ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు ఎల్లంపల్లి ప్రశాంత్, డిఎల్పి గిరి, మువ్వల వెంకటేష్, ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు ఓలేటి లక్ష్మి, కోశాధికారి కుసుమ కుమారితో పాటు ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం మరియు అనుబంధ సంఘాలు సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవారి మహాకుంభాభిషేక మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించేందుకు పటిష్టమైన ఏర్పాట్లు చేశామన్నారు. శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులైన జగద్గురు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి, వైశ్యకుల గురువులు శ్రీ శ్రీ రామనాశ్రమ మహాస్వామీజీ, శ్రీ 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 సమర్థ సద్గురు దుర్గా మాతాజీ దర్గా స్వామీజీల దివ్య ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా ఫాల్గుణ శుద్ధ పాడ్యమి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు గురు ప్రార్థన, మూల దేవత ప్రార్థన, గోపూజ, గంగపూజ, మహాగణపతి పూజ, స్వస్తి వాచనము, పంచగవ్యము, ఋత్వీకరణము, నాంది మాతృకా పూజ, రక్షాబంధనము, వాస్తు మండల ధారణము, అంకురార్పణ, అగ్ని ప్రతిష్టాపన, పూర్వక మహాగణపతి హోమం, వాస్తు హోమం, రక్షోజ్ఞ హోమం, వాస్తుబలి, మహామంగళహారతి, తీర్థ ప్రసాద వినియోగం. ఒకటవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటలకు సుప్రభాత సేవ, మహాగణపతి ప్రార్థన, స్వస్తి వాచనం, కళా సప్తావన, వేద పారాయణం, అగ్ని ప్రతిష్ఠ, పూర్వాక మహాగణపతి హోమం, నవగ్రహ హోమం, మృత్యుంజయ హోమం, నక్షత్ర శాంతి హోమం, లఘు పూర్ణాహుతి, మహామంగళహారతి, తీర్థప్రసాద వినియోగం జరుగుతుందని తెలిపారు. అనంతరం పది గంటలకు స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు బైక్ ర్యాలీ ప్రారంభం అవుతుందన్నారు. ఈ ర్యాలీకి ఆర్యవైశ్య యువత, ఆర్యవైశ్య మహిళా మనులు తెల్ల బట్టలు ధరించి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఆర్యవైశ్య హోటల్స్ నుండి మొదలయ్యే బైక్ ర్యాలీ అప్పారావు వీధి, Bengaluru bus stand, N T R circle, Neerugattuvaripalli, Chowdeshwari మండపం, Gollapalli bypass road, C T M road, Chittoor bus stand, Nehru Bazar మీదుగా మండపం వరకు కొనసాగుతుందని తెలిపారు. అదేవిధంగా మహాకుంభాభిషేక మహోత్సవం శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులైన జగద్గురు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వాముల అమృత హస్తములతో రెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు శుభ మేష లగ్నమందు మహాకుంభాభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించబడుతుందన్నారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా టీజీ వెంకటేష్, మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ భరత్, ఏపీ రాష్ట్ర పరిశ్రమలు అండ్ వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి ఎం షాజహాన్ బాషా, శాసనసభ్యులు Doondi Rakesh, chairman A P Aryavysya welfare development corporation G Bhanuprakash Reddy, Tirumala Tirupati Devasthanam పాలక మండలి సభ్యులు మరియు ఇతర ప్రముఖులు హాజరవుతున్నట్లు వారు తెలిపారు. కావున పట్టణ ప్రజలు, ఆర్యవైశ్య కుల బంధువులు పెద్ద ఎత్తున తరలివచ్చి తీర్థ ప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
హోమం, లక్ష్మీనారాయణ హోమం, రుద్ర హోమం, కార్తవీర్యార్జున హోమం, ధన్వంతరి హోమం, పరివారత దేవతా హోమం, లఘుపూర్ణాహుతి, అష్టావధాన సేవ, మంగళహారతి, తీర్థప్రసాద వినియోగం. ఈ ఒకటో తారీఖున మనము ఉదయం పది గంటలకు బైక్ ర్యాలీని మన ఆర్యవైశ్య హాస్టల్ నుంచి ప్రారంభం చే చేత సంకల్పించినాం. యువత తరువాత తర్వాత మన వైశ్యులు అందరూ కూడా దీంట్లో భాగం పంచుకొని మహిళ మహిళా మణులు కూడా వస్తాం వస్తాము అని చెప్పనని వారు చెప్పారు. వారితో కూడా సహకారంతో ఈ బైక్ ర్యాలీ నిర్వర్తించదలిచినాము. పురుషులందరూ తప్పనిసరిగా ఈ బైక్ ర్యాలీకి వచ్చినటువంటి వారు వైట్ షర్ట్ ధరించి రావాల్సిందిగా ఒక్కసారి గుర్తు. అంటే ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు, మాన్యశ్రీ డూండి రాకేష్ గారు, ఈ వీరు A P Aryavysya welfare and development corporation వారు చైర్మన్ గారు, మాజీ మాన్యశ్రీ జి భానుప్రకాష్ రెడ్డి గారు తిరుమల తిరుపతి ప్రస్తుత దేవస్థాన పాలక మండలి సభ్యులు, వారు కూడా విచ్చేస్తున్నారు ఈ కార్యక్రమానికి. రెండవ తారీఖున జరిగే ఈ కార్యక్రమానికి వీరంతా విశిష్ట అతిథులుగా వస్తున్నారు. వీరందరినీ మనం మనము మన ఈ కన్యకా పరమేశ్వరి దేవి యొక్క ఈ కుంభాభిషేక మహోత్సవానికి కానీ విచ్చేస్తున్నటువంటి ఈ అతిరథ మహారథులందరికీ మనం ఘన స్వాగతం చెబుతూ వారితో పాటు కలిసి మనము ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకొని ఆర్యవైశ్య హాస్టల్ గుడి దగ్గర మనం ఫస్ట్ గుడి దగ్గరికి వచ్చి పూర్ణ కలశాభిషేకం కలశంతో వారికి స్వాగత సత్కారాలు చేస్తూ వాళ్ళకు గౌరవించడం, వేద ఆశీర్వచనం అయిన తర్వాత ఆర్యవైశ్య హాస్టల్ నందు మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్ కు అందరూ హాజరై మనమందరము వారిని గౌరవించుకొని సత్కరించుకొని తదుపరి కార్యక్రమము భోజన కార్యక్రమము అక్కడ ముగించుకోవాల్సిందిగా మేమందరికీ హిందూ బంధువులందరికీ ఆర్యవైశ్యులందరికీ పుర ప్రజలందరికీ మన చుట్టుపక్కల మన ఒక ఈ గ్రామమే కాకుండా మనం రాయలసీమలో అందరికీ మనం ఈ ఆహ్వానాలను పంపించాము. అందరూ వస్తున్నారు. వారు వారందరికీ మన ఘన స్వాగతం చెబుతూ ఈ కార్యక్రమాన్ని మనం ఒక సంఘటితంగా ఒక యూనిటీగా ముందరికి వెళ్ళి ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని మేము సంఘం తరఫు నుంచి అందరినీ ఆహ్వానిస్తూ, వినయపూర్వకంగా ఆహ్వానిస్తూ, మేము ఈ హృదయపూర్వకంగా మేము ఆహ్వానిస్తున్నాం.
ఒకటవ తేదీ తెల్లారుజామున పది గంటలకు హాస్టల్ నందు, ఆర్యవైశ్య హాస్టల్ నందు ర్యాలీ జరుగుతుంది. బైక్ ర్యాలీ జరుగుతుంది. బైక్ ర్యాలీ ఐదు వందల మంది బైకులు ఆర్యవైశ్యులందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఈ బైక్ ర్యాలీని దిగ్విజయం చేసే భాగంగా ముఖ్యంగా బైక్ ర్యాలీ వచ్చి ఫస్ట్ అప్పారావు వీధి, మళ్ళా బెంగళూరు బస్ స్టాండ్, మళ్ళా ఎన్టీఆర్ సర్కిల్, చౌడేశ్వరి టెంపుల్, దాని తర్వాత Gollapalli ring road, C T M road, మళ్ళా చిత్తూరు బస్ స్టాండ్, మళ్ళా నెహ్రూ బజార్, మళ్ళా ఆర్యవైశ్య హాస్టల్కు ఇచ్చే విధంగా పది గంటలకు కరెక్ట్గా షార్ప్గా ఆర్యవైశ్య హాస్టల్ నుంచి బయలుదేరుతుంది. ఆర్యవైశ్యులందరూ ప్రతి ఒక్కరూ కూడా ఈ బైక్ ర్యాలీలో మహిళామణులు మరియు మన ఆర్యవైశ్యులందరూ ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం చేసి దిగ్విజయం చేయవాలని కోరుతున్నాం. మరియు తెల్లవారుజామున ఇక్కడ హోమాలు జరుగుతాయి. ఆరువేలు ఒకటవ తేదీ సాయంత్రం కూడా హోమాలు జరుగుతాయి. రెండవ తేదీ తెల్లారిన పది గంటల తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు మహాకుంభాభిషేకం జరుగుతుంది. తదుపరి శ్రీ టీజీ వెంకటేష్ గారు మరియు టీజీ భరత్ గారు మరియు ఎం షాజహాన్ బాషా మన ఎమ్మెల్యే గారు, Dundi Rakesh Aryavysya A P chairman welfare foundation వాళ్ళు, జి భానుప్రకాష్ రెడ్డి గారు తదితరులు ముఖ్యం ఆర్యవైశ్య ప్రముఖులు మరియు మిగిలిన వారందరూ పెద్ద ఎత్తున వచ్చి వచ్చి నేరుగా పది గంటల పదకొ పదిన్నరకు పదకొండు గంటల సమయంలో శ్రీ వాసవి గార్డెన్స్ బోయకొండ రోడ్డు నందు తొమ్మిదవ కిలోమీటర్ రాయి దగ్గర వాసవి గార్డెన్స్ తొమ్మిది ఎకరాల తోట, ఈ తోటను వాళ్ళు ప్రారంభిస్తున్నారు. తదుపరి నేరుగా వచ్చిన ప్రముఖులందరూ ఇక్కడికి గుడి దగ్గరికి, కన్యకా పరమేశ్వరి దేవస్థానం దగ్గరికి వచ్చి ఇక్కడ వారికి మన పండితుల ఆశీర్వాదం చేసుకున్న తర్వాత ఆర్యవైశ్య హాస్టల్కి ఇక్కడికి పోయి మీటింగ్ నిర్వహించి మీటింగ్ కూడా మీటింగ్ చాలా దిగ్విజయంగా అంగరంగ వైభవంగా దేదీప్యమానంగా మీటింగ్లో ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు అందరూ పాల్గొని మీటింగును కూడా దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. జై వాసవి మాత, జై జై వాసవి మాత.
మదనపల్లె మండలం కోలబైలు పంచాయతీ అమ్మ చెరువుమిట్ట వెలుగు సంస్థలో వెలుగు ప్రత్యేక పాఠశాల మరియు వృద్ధాశ్రమంలో Tirupati district inspector surveyor Venkataratnam తల్లిగారైన కీర్తిశేషులు శ్రీమతి ఆర్ సరోజమ్మ జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం జరిపారు.
కీర్తిశేషులు శ్రీమతి ఆర్ సరోజమ్మ జ్ఞాపకార్థం కుమారుడు తిరుపతి డిస్ట్రిక్ట్ ఇన్స్పెక్టర్ సర్వేర్ వెంకటరత్నం, భర్త ఆర్ శ్రీరాములు వెలుగు ప్రత్యేక పాఠశాలలోని చిన్నారులకు మరియు వృద్ధాశ్రమంలోని వృద్ధ మహిళలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వెలుగు సెక్రటరీ ఎం ఉదయమోహన్ రెడ్డి మాట్లాడుతూ సరోజమ్మ జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం మా వెలుగు సంస్థలో నిర్వహించినందుకు సర్వేర్ వెంకటరత్నంకి, ఆర్ శ్రీరాములకి మరియు కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఎం ఉదయమోహన్ రెడ్డి సర్వేర్ వెంకటరత్నం తండ్రి ఆర్ శ్రీరాములకి శాలువాతో సత్కరించి మెమంటోను అందజేశారు. ఈ కార్యక్రమంలో Tirupati district inspector surveyor Venkataratnam, R Sriramulu, C Venkatachalapathi, Velugu secretary M Udayamohan Reddy, Velugu convener R Bhagyalakshmi, principal P Leelakumari, warden Sweety, Velugu సిబ్బంది, చిన్నారులు, వృద్ధులు పాల్గొన్నారు.
ఎం బుక్ లో వర్క్ నమోదు కోసం చిన్నగొట్టికల్లుకు చెందిన కాంట్రాక్టర్ దినేష్ నుంచి లంచం డిమాండ్. యాభై వేల రూపాయల నగదు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిన ఈవో మహేశ్వరయ్య. దాడుల్లో పాల్గొన్న additional S P Vimala Kumari, D S P Prashanti, C I Mallikarjuna.
Grade one ఆయన ఆయన ఒక కాంట్రాక్టర్ దినేష్ రెడ్డి అని ఒక contractor works six lakhs release చేయడం కోసం అని చెప్పి యాభై వేలు లంచం అడిగాడు. అది ఇవ్వడానికి ఆయనకి ఇష్టం లేక మాకు వచ్చి కంప్లైంట్ ఇస్తే, ఆ, పేరూరు దగ్గర గరుడ ఎన్క్లేవ్ ఉంది కదా, అక్కడ రెడ్ హ్యాండెడ్ గాను డబ్బులు ఇస్తుండగా ఆయన తీసుకుంటుండగా ఆ, పట్టుకున్నాను. ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ నేను వెరిఫై చేస్తున్నాము. ఇదంతా కంప్లీట్ అయినాక ఆయన రిమాండ్కి పంపిస్తాము కోర్టుకు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle నందు నేషనల్ సైన్స్ డేను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల vice principal doctor Kamal Basha, భౌతిక శాస్త్ర విభాగాధిపతి doctor Chandrasekhar, B Tech first year coordinator doctor Chandramohan, N S S coordinator Rajesh మరియు డాక్టర్ జగదీష్ బాబులు సార్ సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయనను స్మరించుకున్నారు.
ఈ కార్యక్రమంలో డాక్టర్ కమల్ బాషా మాట్లాడుతూ ఈ దినము మన భారతీయ వైజ్ఞానిక ప్రతిభ ప్రపంచానికి తెలిసిన రోజుగా పరిగణిస్తామని, వైజ్ఞానిక రంగంలో నోబెల్ అందుకున్న దేశం మనదే అని ఆయన అన్నారు. ప్రతిష్టాత్మక దేశ పౌర పురస్కారం భారతరత్న అందుకున్న తొలి విజ్ఞాన కెరటం. ఒక్క మాటలో చెప్పాలంటే వైజ్ఞానిక శాస్త్రానికే వైద్యుడిగా మారిన వైజ్ఞానిక యోధుడు అని, ఆధునిక భారత విజ్ఞాన శాస్త్రవేత్తల పరిశోధన ప్రతిభను అంతర్జాతీయ స్థాయిలో ఇనుమడింపజేసిన వ్యక్తిలో సార్ సివి రామన్ అగ్రగణ్యుడు అని అన్నారు. వైజ్ఞానిక ఆవిష్కరణల్లో భారతీయులకు నోబెల్ రావడం గగనం.
అలాంటిది సార్ సివి రామన్ ఆ ఘనత సాధించారు. అంతేకాదు, విజ్ఞాన శాస్త్రంలో ఆ ఘనత సాధించిన ఏకైక ఆసియా వాసిగాను చరిత్ర సృష్టించారని అన్నారు. ఈ దినం మనం ఆయనను స్మరించుకోవడం మనకు ఎంతో గర్వకారణమన్నారు. ఏటా ఒక్కో ఏటా ఒక్కో థీమ్తో జాతీయ సైన్స్ దినోత్సవం జరుపుకుంటారు. ఈ ఏడాది ప్రపంచ సంక్షేమం కోసం ప్రపంచ సైన్స్ అనే థీమ్ను తీసుకున్నారు అని, ప్రపంచంలో అభివృద్ధి చెందుతున్న భారత్ పాత్రను, అంతర్జాతీయ రంగంలో పెరుగుతున్న ప్రాధాన్యతను ఇది సూచిస్తుంది అని అన్నారు. భారతీయ శాస్త్రవేత్తల ఆవిష్కరణలు, పరిశోధనలు ప్రపంచం ఎదుర్కొంటున్న కొన్ని సమస్యలకు పరిష్కారం చూపడమే లక్ష్యంగా ఈ అంశం ఎంపిక చేశారని ఆయన అన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.